కడప జిల్లా ఒంటిమిట్టలో వెలిచిన శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుగుతాయి. రాష్ట్రం నుండే కాకుండా దేశం నలుమూలల నుండి సీతారాముల దర్శనానికి భక్తులు తరలివస్తారు. ఉత్సవాల సమయంలో రామాలయం పరిసర ప్రాంతాలలో వెలుగుల కాంతులతో విరజిల్లుతూ భక్తులకు ఆకర్షణగా నిలుస్తుంది విద్యుత్ దీపాలంకరణ డెకరేషన్. కానీ ఈ సంవత్సరం ఉత్సవాలలో విద్యుత్ దీపాలంకరణ ఆశించినంత వెలుగులు ఇవ్వకపోవడంతో రామయ్య భక్తులు మండిపడుతున్నారు. బ్రహ్మోత్సవాలకు వెలుగుల కాంతుల దీపాలంకరణకు లక్షల నుంచి కోటి రూపాయల వరకు అధికారులు వెచ్చిస్తారు. అంత డబ్బులు పెట్టినా వెలుగులు బోసిపోయాయని భక్తులు ఆవేదన చెందుతున్నారు. రామాలయం పరిసరాలలోని మరుగుదొడ్ల వెనుక భాగాన, విఐపీల భవనం పక్కన, ఇవే కాకుండా అన్నదానం ఏర్పాటు చేసిన రెండు పార్కుల మధ్యలో ఉన్న రహదారిలో గతంలో ప్రత్యేక అలంకరణ చేశారు. కానీ ఈ ఏడాది ఆ రహదారిలో విద్యుత్ దీపాలంకరణ సరిగా చేయకపోవడంపై భక్తులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించాల్సిన అధికారులు విద్యుత్ దీపాలంకరణపై ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహించారు రామా అంటూ ప్రశ్నించే పరిస్థితి నెలకొంది. ఏది ఏమైనా ప్రతి సంవత్సరం కంటే ఈ ఉత్సవాలలో డెకరేషన్పై భక్తులు ఎన్నడూ లేని విధంగా విమర్శలు చేస్తున్నారు. ప్రశ్నించేవారు లేకపోవడం వల్లనే ఇందుకు కారణమని ప్రజలు, భక్తులు చర్చించుకుంటున్నారు.